నమస్తే అండి. గులాబీల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. గుత్తులు గుత్తులుగా పూలు పూయాలంటే ఏదో ఒక ఫెర్టిలైజరు 15 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. దానికోసం ఒక మంచి ఫెర్టిలైజరు. ఇక్కడ బియ్యం కడిగిన నీళ్లు తీసుకోండి. ఇందులో పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఇందులో ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు రెండు కలిపి తీసుకోండి. కొంచెము వేపపిండి. ఇందులో పువ్వులు ఎక్కువగా పూయడానికి కావాల్సిన నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ అధికంగా ఉంటాయి. ఒకసారి కలిపేసి మూత పెట్టి 2 రోజులు పక్కకు పెట్టేసేయండి. 2 రోజుల తర్వాత ఫర్మెంటేషన్ జరుగుతుంది. రెండో రోజు తర్వాత ఒకసారి బాగా కలిపి 1:1 రేషియోలో, అంటే ఇప్పుడు మనము 5 లీటర్ల బియ్యం కడిగిన నీళ్ళకి ఇవన్నీ కలుపుకున్నాం కదా, మళ్ళీ 5 లీటర్ల నీళ్ళు యాడ్ చేసుకొని మీ రోజా మొక్కలన్నింటికి ఇవ్వండి. ఇలాగా 15 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక ఫెర్టిలైజర్ ఇలా మార్చి మార్చి ఇస్తూ ఉండడం వల్ల మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. అది కూడా మీరు ఉదయం టైంలో 7 గంటల తర్వాత మాత్రమే ఈ ఫెర్టిలైజర్ ఇవ్వాలి.